నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు స్టూడియోలో Mullapudi Satyanarayana Murthy గారు. నమస్తే సార్.
నమస్కారం మాధురి.
గురుగారు, కృష్ణుడు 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 ప్రతి దీంట్లో మనం ప్రతి పని చేసేటప్పుడు కూడా మనం కృష్ణుడు భగవద్గీతలో ఎప్పుడో చెప్పాడు అనే మాట వింటూ ఉంటాం. ఏదైనా ఒక చిన్న ఏ ఏ ఏ దీంట్లో అయినా మనం తలుచుకోకుండా అయితే కృష్ణుడిని ఉండం. సో అసలు ఈ కృష్ణుడిని మనం ఒక తత్వంగా భావిస్తూ ఉంటాం. మరి ఈ తత్వం చుట్టూ చాలా మంది వాళ్ళని వాళ్ళు కోల్పోవటం జరిగింది, వాళ్ళని వాళ్ళు గెలుచుకోవటం జరిగింది. అసలు కృష్ణ తత్వం ఏం చెప్తుంది?
వసుదేవ సుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు.
అదే జగద్గురు.
అంటే శ్రీకృష్ణుడు జగద్గురుతత్వాన్ని చెప్పాడు మొట్టమొదటిగా. ఆయన గురువు ఎట్లా ఉండాలి, శిష్యుడు ఎట్లా ఉండాలి, అది ఫస్ట్ బోధించింది. గురువు శిష్యుడిని పరీక్షించుకోవాలా, శిష్యుడు గురువుని పరీక్షించుకోవాలా. ఇప్పుడు ఉదాహరణకి అర్జునుడు, ఆ గురువు ఎవరు అనగానే ద్రోణాచార్యుడు అని అంటారు. మై ద్రోణ శిష్య అర్జునహు అంటాడు ఆయన. కానీ అర్జునుడికే తెలియదు అర్జునుడు గురువు కృష్ణుడని.
ఓకే.
అర్జునుడు తాను ద్రోణాచార్యుడి శిష్యుడనే అనుకుంటూ ఉంటాడు. కారణం ఏంటంటే అప్పుడు గురుకుల వ్యవస్థ ఉండేది మనకి. అందువలన మనం అందరినీ కూడా గురువుగారు గురువుగారు అనేవాళ్ళం. అందుకని ద్రోణాచార్యుని గురువు అన్నారే తప్ప, ఇప్పుడు టీచర్ అంటున్నాం ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో, మాస్టర్ టీచర్ అంటున్నాం. అప్పుడు అందరూ గురువుగారు అనేవారు. అట్లా ఒక ఫార్మల్గా గురువు అని పిలిచేవాడు ఆయన. అంతేకాని నిజంగా మరి గురువు ఎవరు అంటే ప్రతి అరక్షణము కూడా శ్రీకృష్ణుడి పైన డిపెండ్ అయ్యేవాడు. ప్రతి అరక్షణము కూడా శ్రీకృష్ణుడిని సలహా అడగందే ఏ పని చేసేవాడు కాదు. ఈ ఒక యుద్ధం కర్ణుడు బాణం వేస్తుంటే అర్జునుడి వైపు ఇలా చూ కృష్ణుడి వైపు చూసేవాడు. ఏమిట్రా నా వైపు చూస్తున్నావు నువ్వు, నీకు చిన్నప్పుడు నేను చక్కగా విద్యాభ్యాసం చేయించాను, ద్రోణాచార్యుడిని పెట్టాను నీకు టీచర్ కింద, అంతా ఆయుధాలన్నీ నేర్చుకున్నావు నువ్వు చక్కగా వేయడం, ఇప్పుడు ఏం వేయాలో నువ్వే ఆలోచించుకొని నీ టీచింగ్ అయిపోయింది, కమాన్ ప్రొసీడ్ అనేవాడు. అదే జగద్గురు తత్వం. అంతే ఏమని చెప్తాం, దేవీ భాగవతం స్టార్టింగ్లోనే ఓం సర్వచైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోనః ప్రచోదయాత్. అన్ని ఆది విద్యలకి సర్వ చైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ జగన్మాత మాయాస్వరూపిణి మన బుద్ధుల్ని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించుగాక అని అర్థం. అంటే మన బుద్ధుల్ని ప్రేరేపిస్తాడు కృష్ణుడు.
ఓకే.
అదే కృష్ణతత్వం. అందుకనే భగవద్గీతలో ఏమని ఉంటుందంటే, నీ పని నువ్వు చెయ్యి అంటాడు, ఫలితాన్ని ఆశించొద్దు. You do your work. అది మంచి అయినా రిజల్ట్, చెడ్డైనా, ఫెయిల్ అయినా సక్సెస్ అయినా, కీప్ ఆన్ వర్కింగ్. ఇదే కృష్ణతత్వం. అదే తత్వాన్ని మనకి మరి ఏం చేస్తాడండి మరి కృష్ణుడు రోలు అంటే, శ్రీకృష్ణ పరమాత్మ బుద్ధిని ప్రేరేపిస్తాడు. అవసరమైతే బుద్ధి కర్మానుసారిణి అనేటటువంటి సూత్రాన్ని కూడా మార్చేస్తాడు ఆయన. Because is the creator of the law, ఈ creator of the creation, he had created the law.
yeah!
అందువలన he can break the law also. ఆయనే క్రియేట్ చేశాడు, ఆయనే బ్రేక్ కూడా చేయగలడు.
ఓకే.
ఆ బ్రేక్ చేస్తాను అనేటటువంటి సందర్భం ఎప్పుడు వస్తుంది అంటే, భీష్మ పితామహుణ్ణి ద్రోణ దుర్యోధనుడు రెచ్చగొడతాడు. నువ్వు పాండవ పక్షపాతివి, అందువల్లనే నువ్వు సరిగ్గా యుద్ధం చేయట్లేదు, పాండవులను చంపాల్సి వస్తుందని, పాండవ సైన్యం నాశనం అవుతుందని, సో నువ్వు నాకు ఇంజస్టిస్ చేస్తున్నావు, అన్యాయం చేస్తున్నావు అని రెచ్చగొట్టినప్పుడు అప్పుడు పర భీష్ముడు విజృంభిస్తాడు కోపంతో. ఈరోజు నన్ను ఎవరూ అడ్డుకోలేరు, సాక్షాత్తు పరమాత్మ కూడా అడ్డుకోలేరు, రుద్రుడు కూడా అడ్డుకోలేడు. అది సత్యం. ఎందువల్ల గంగాసుతుడైనటువంటి భీష్ముడు విజృంభిస్తుంటే మొత్తము కంప్లీట్గా ఈ యొక్క పాండవ సైన్యం మూడొంతులు నశించిపోయింది. నశించిపోతే అప్పుడు పరమాత్మ అయినటువంటి కృష్ణ పరమాత్మకే ఆయనలో ఆగ్రహం వస్తుంది. ఏంటి అక్కడ ఫైటింగ్ కౌరవులు పాండవులు కాదు, అక్కడ ధర్మ అధర్మాల మధ్య పోరాటం.
ఓకే.
ద అధర్మాన్ని రక్షించేస్తున్నాడు, ధర్మాన్ని క్షీణింపజేస్తున్నాడు. సో అప్పుడు లేవాల్సింది కృష్ణుడే, అదే కృష్ణతత్వం.
అవును.
వెంటనే ఆయన రథంలో నుంచి దూకుతాడు. దూకి కుప్పించిన ఎగిసిన కాళిలా, అసలే జుట్టు ఇలా ఉంటుంది కదా, అది కిందకు దూకేసరికి విడిపోయి మహాకాళే దూకింది, ఆ యుద్ధభూమిలో మహాకాళే నుంచుంది అన్నంతగా. మరి కృష్ణుడు ఎవరు? ఆ పార్వతి సోదరుడే.
అవును.
ప్లస్ రామో లలితాంబిక అన్నారు, లలితాదేవే రాముడు, వీళ్ళంతా ఒకటే. కాబట్టి అప్పుడు భీష్మాచార్యుడు ఏమంటాడు భీష్ముడిని, నేను నిన్ను చంపేస్తాను, ఈ రథచక్రం చాలు కృష్ణ, భీష్మ, ఇది మామూలు చెక్కతో తయారైంది, సుదర్శన చక్రం అవసరం లేదు నిన్ను చంపేయడానికంటే. అప్పుడు భీష్ముడు తెలుసుకోవాలి కదా, మాయలో ఉంటాడు. అంటే అప్పటి వరకు కూడా పరమాత్మ ఒకసారి విశ్వరూపం చూపించాడు భీష్ముడికి, ధృతరాష్ట్రుడికి, అర్జునుడికి. ఎప్పుడు సంధి కోసం వెళ్ళినప్పుడు దుర్యోధనుడు బంధించేటప్పుడు అప్పుడు కృష్ణుడు పరమాత్మను తెలుసుకున్నాడు, మళ్ళీ మాయలో కప్పెట్టేశాడు. ఓం జ్ఞానినాం చేతాంసి దేవి భగవతి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. బలవంతంగా మోహంలోకి అందరినీ పడేస్తుంది. యా దేవీ సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మాయా రూపంలో ఉండి మాయ కమ్మేస్తుంది. అప్పుడు వెంటనే ఆ క్షణం వరకే మాయను తెరుస్తాడు, ఓపెన్ చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ మాయను క్లోజ్ చేసేస్తాడు. చేసేగానే మళ్ళీ ఇప్పుడు కృష్ణుడు అంటే సామాన్య మానవుడు అనుకొని ఈ యొక్క కృష్ణ పరమాత్మ మీద బాణం వేస్తాడు భీష్ముడు.
హ్మ్.
తన మీద చక్రం విసరబోతున్నాడు కదా ఇతను అని. భీష్ముడు మహాజ్ఞాని, ధర్మాత్ముడు, పరాక్రమవంతుడు అయినా కూడా కృష్ణ పరమాత్మను తెలుసుకోలేకుండా బాణం వేస్తాడు. బాణం వేసినప్పుడు
నాకు ఇక్కడ ఒక డౌట్ గురుగారు. భీష్ముడు ధర్మాత్ముడు, మహాజ్ఞాని, మహాపితామహుడు అయినప్పటికీ ఇక్కడ మనకి కౌరవుల పక్షాన నిలిచాడు. పాండవులకు సలహాలు మాత్రమే ఇచ్చేవాడు, కానీ కౌరవుల పక్కన నిలిచేవాడు.
అవును.
ఇది తనంతట, నేను ఇంట్రడక్షన్లో చూసి చెప్పినట్టు తనంతట తానే తన పతనాన్ని కోరుకున్నాడా?
ఎగ్జాక్ట్లీ.
ఎందుకని?
బుద్ధి కర్మానుసారిణి అంటే కర్మలను బట్టే, మన యొక్క పూర్వజన్మ కర్మలను బట్టే బుద్ధి మనల్ని ఆ మార్గంలోకి తీసుకెళ్తుంది. ఆయన మహాజ్ఞాని, అందులో డౌట్ లేదు, ధర్మాత్ముడు వీలున్నంత వరకు. కాకపోతే కొన్ని వాళ్ళ పూర్వజన్మలో ఎవరితను వసు వసు అనేటటువంటి అష్టవసువులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అష్టవసువులు ఈయన గంగాదేవి కడుపున పుడతారు.
హ్మ్.
బ్రహ్మ శాపానికి గురై వాళ్ళు, దుర్వాస మహాముని ఒక ఋషి శాపానికి గురై వీళ్ళు ఏం చేస్తారు, పుట్టి చచ్చిపోవాలి.
ఓకే.
లేకపోతే వీళ్ళు అందుకని మొట్టమొదట పుట్టినటువంటి ఏడుగురిని ఈయన ఏం చేస్తుంది, గంగాదేవి నీళ్ళల్లో కలిపేస్తుంది.
ఓకే.
శంతను మహారాజు కి నువ్వు అడగకూడదు నేను ఏం చేసినా అంటే ఆమె పె పెంచుకుందామని చూస్తుంది. అప్పుడు ఈయన వచ్చి ధర్మరహస్యాన్ని చెప్తాడు నారదుడు. వీళ్ళ వసువులమ్మ, వీళ్ళ శాపగ్రస్తులై ఉన్నారు, వీళ్ళని చంపేస్తే వాళ్ళు రా వాళ్ళ లోకానికి వాళ్ళు వెళ్ళిపోతారు, నువ్వు కోఆపరేట్ చేయంటే గంగాదేవికి మాత్రమే తెలుస్తుంది రహస్యం, గంగకేను నారదుడికి, శంతనుడికి తెలీదు.
ఓకే.
అందుకని ఈయన ఏం చేస్తుంది, ఈమె తీసుకెళ్ళి కలిపేస్తుంది. కలిపేస్తే ఇక్కడ ఏమవుతుంది, శంతను మహారాజు అంటే భీష్ముడు తండ్రికి కోపం వస్తుంది.
హ్మ్.
కోపం వచ్చి ఎనిమిదవ బిడ్డగా ఈ భీష్ముడు పుట్టాడు. పుట్టిన తర్వాత ఇతన్ని పెంచుకుందామని శంతనుడికి ఇచ్చేద్దామని తీసుకొస్తుంది గంగాదేవి.
హ్మ్.
వస్తుంటే ఈయనేమనుకున్నాడు, ఏడుగురు నా కళ్ళ ముందే చంపేసింది కాబట్టి ఇతన్ని కూడా చంపేస్తుందేమో అన్న ఉద్దేశంతో నువ్వేం చేస్తున్నావు అసలు, పిల్లలందరినీ ఎందుకు చంపుతున్నావు అని చెప్పేసి క్వశ్చన్ వేస్తాడు.
హ్మ్. హ్మ్.
క్వశ్చన్ వేస్తే గంగాదేవి ఏం చెప్పింది, రూలు మ్యారేజ్ చేసుకునే ముందు నువ్వు నన్ను అడగకూడదు, నా స్వాతంత్రానికి స్వేచ్ఛకు అడ్డరాకూడదు, నేను ఏం చేసినా కూడా నువ్వు అడగకూడదు అంది.
హ్మ్. హ్మ్.
అడిగిన రోజు నేను వదిలేస్తానంది. ఆయన అడిగాడు కాబట్టి ఆ బిడ్డను అప్పచెప్పేసి వెళ్ళిపోయింది. మరి భీష్ముడు వసు అనేటటువంటి వాడు కాబట్టి, ఆయన శాపగ్రస్తుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ అతను తన పూర్వ ఈ శాపం నుంచి విముక్తై ఈ శరీరం నుంచి వదలాలి కాబట్టి, మళ్ళీ ఆయన మళ్ళీ వసువుగా తన లోకానికి వెళ్ళిపోవాలి కాబట్టి ఇదంతా కర్మ చేయిస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
భీష్ముడికి తెలియదు, వసువుగా భీష్ముడిగా పుట్టిన తర్వాత ఇతనికి అదంతా తెలియదు, మర్చిపోయాడు. తాను వసువు అనేటటువంటి జ్ఞానం కూడా లేదు ఆయనకి.
ఓకే.
అయితే ఆయన గత జన్మలో ఉన్నటువంటి ఆ యొక్క కర్మ, ఆ వాసనలు ఈయన్ని శరీర త్యాగం చేసేలాగా డ్రైవ్ చేస్తుంది.
ఓకే.
లేకపోతే భీష్మ పితామహుడికి మరణమే లేదు, స్వేచ్ఛ మరణం ఇచ్చింది వాళ్ళమ్మ.
హ్మ్. హ్మ్.
ఎన్ని యుగాలు, ఎన్ని కల్పాలు, ఎన్ని మహా మనువులు జరిగినా ఉండొచ్చు ఆయన. కానీ ఆ కర్మ అనేటటువంటిది back to Godhead, back to Godhead, back to Godhead అని గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఆయన ఏం చేశాడు, ఈ కొన్ని లోపాలు ఆయనలో వచ్చేసినాయి.
హ్మ్.
అందువల్లనే కౌరవుల వైపు నిలిచాడు, కౌరవుల్ని సపోర్ట్ చేశాడు. అదే ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్నకే ఇప్పుడు వస్తుందన్నమాట. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే ఆయన ఆ చక్రం తీస్తే వేస్తే ఆ బాణం వేస్తాడు భీష్ముడు. అందువల్లనే పరమాత్మ ఎదురుకుండగా నుంచున్న పరమాత్మను ఆల్రెడీ ఒకసారి దివ్య దృష్టితో చూసినా ఆ దివ్య దృష్టి ఈయన ప్రసాదించిందే, పరమాత్మ ప్రసాదించిందే, మళ్ళీ మాయలో పడిపోయి మళ్ళీ బాణం వేస్తాడు అజ్ఞానిలాగా.
హ్మ్.
బాణం వేస్తే ఆ బాణము కృష్ణుడి దగ్గర వరకు వెళ్ళి దగ్గరకు స్టాప్ అంటాడు కృష్ణుడు, ఆగిపోతుంది. అప్పుడు ఏమిటి కృష్ణ, నేను వేసిన బాణాలు నీ దగ్గరకు రావట్లేదంటే అని అడుగుతాడు.
హ్మ్.
అప్పుడు కృష్ణ పరమాత్మ ఏమంటాడు, నువ్వు అనుకున్నటువంటి నీ చుట్టూ తిరుగుతున్న వసుదేవుడు అనుకుంటున్నావా నువ్వు నన్ను? నేను ఈ ప్రపంచానికే బాస్ని, తోలు తీసేస్తాను, అందువలన నిన్ను నీ మరణం తథ్యం, నువ్వన్నా చచ్చిపో లేకపోతే నా చేతిలో చచ్చిపో అంటాడు. ఎందుకు నేను చచ్చిపోవాలి నీ చేతిలో లేకపోతే అని అడుగుతాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ పరివర్తన చెందిన వాళ్ళు ఎవరైనా చచ్చిపోవాలి అన్నాడు.
హ్మ్.
మనమైనా సరే మనలో చేంజ్ ఆ టైంను బట్టి ఆ మార్పు రాకుండా ఉంటే మనల్ని కూడా తీసేస్తాడు ఆయన.
ఓకే.
అప్పుడు పరమాత్మ భీష్ముడిని ఏమన్నాడు, నేను నువ్వెంతసేపు ఏమంటావు, నా మనవళ్ళు నా కొడుకులు, ఎంతసేపు కౌరవులు వాళ్ళ మనవలే కదా, వాళ్ళ మనవల మీద ఎవరికన్నా వస్తే యుద్ధం చేస్తానంటాడు.
హ్మ్.
మనవల మీద ప్రేమ. తర్వాత జియో సెంటిమెంట్, ఒక ప్రాంతం మీద ప్రేమ. నా హస్తినాపురం నేను మా నాన్నకు మాట ఇచ్చాను, నేను మా నాన్నకు మాట ఇచ్చాను, ఎంతసేపు ఆయన డైలాగ్ అదే. సో హస్తినాపురం మీద ఎవరైనా బాణం ఎక్కు పెడితే వాడిని చంపేస్తా, ఇదే భీష్ముడి యొక్క పాలసీ.
హ్మ్.
కాబట్టి పరివర్తన చెందల. ఇక్కడ వాళ్ళ మనవల మీదే ఆ తోటి మనవలైనటువంటి వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు అనేటటువంటి పాండవుల మీదకి వెళ్ళినప్పుడు ఆయన ఆపలేదు.
హ్మ్.
భీష్ముడిలో ఉన్నటువంటి లోపాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తాడంటే, నీకు డెసిషన్ మేకింగ్ నేచర్ లేదు అంటాడు. డెసిషన్ మేకింగ్ నేచర్, డెసిషన్ తీసుకోవాలా నువ్వు? దుర్యోధనుడు ఎన్నోసార్లు నీకు ఛాన్స్ ఇచ్చాడు, పితామహ నువ్వు చెప్పు, నువ్వు చెప్పినట్టు నేను చేస్తానన్నాడు.
హ్మ్.
భీష్ముడు ఆ రోజే కనుక డెసిషన్ తీసుకొని నీ ఆస్తిది నీ ఆస్తిది అని డివైడ్ చేసేసి ఉండుంటే ఈ మహాభారత యుద్ధమే జరిగేది కాదు.
అవును.
తర్వాత అప్పుడు డెసిషన్లో ఫెయిల్ అయ్యాడు. నెక్స్ట్ రెండవది, ఈ యొక్క ద్రౌపదిని వస్త్రాపహరణం చేసేటప్పుడు ఈయన అత్యంత పవర్ఫుల్ వేరియర్ ఈయనే కాబట్టి అక్కడ అందరినీ ఆపచ్చు.
హ్మ్.
భీష్ముడు ఏ మీరంతా నోరుమేయండి ఫస్ట్, ఆమెకేం జరగకూడదు, గెడ అవుట్ అంటే ఆయన ఎదిరించి గెలిచేవాళ్ళు లేరు కదా, ఆగిపోదురు.
హ్మ్.
అయినా సరే అప్పుడు డెసిషన్ తీసుకోలేకపోయాడు, ఏం చెప్పాలో తెలియక అటా ఇటా అని డైలమాలో ఉండి ద్రౌపదికి చెప్పలేకపోయాడు దుర్యోధనుడు వాళ్ళకి. సో మహాభారత యుద్ధం జరిగింది. సో ఎవరైనా ఈ డెసిషన్ మేకింగ్ నేచర్ లేనటువంటి వాళ్ళని, వాళ్ళ పరివర్తన చేంజ్ రానటువంటి వాళ్ళని పరమాత్మ తీసేస్తాడు. ఇప్పుడు ఆ కోడల్ని అత్తలు వేధిస్తున్నారు. పూర్వకాలంలో మా అత్త ఎలా ఉండేది, మా కోడలు ఎలా ఉండేది, మేము మా కోడలుగా ఉన్నప్పుడు మేము వాళ్ళకి ఇలా చేసేవాళ్ళం అని అంటూ ఉంటారు చూడు. అలాగే పాత ప్రాచీన కాల మెథడ్స్ చెప్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చేంజ్ అవ్వాలి అంటున్నాడు పరమాత్మ. అదే భగవద్గీత కృష్ణతత్వం అదే. అంటే మీరు మారండి అప్పుడు కాలానికి.
పరివర్తన చెందాలి. మనిషి ఎదుగుతున్న కొద్దీ పరివర్తన అనేది అవసరం.
ఎస్ ఎస్ ఎవల్యూషన్ ఎవల్యూషన్ లేదు నేను మానవుడిగానే ఉండిపోతాను, నేను మహా మనిషిని అవ్వను, నేను నేను నాకు మళ్ళీ చాలామందిని అడిగితే నీకు మోక్షం కావాలని అడిగితే మోక్షం అనేది చాలా ఈజీ కాదు. అయినా సరే వీళ్ళు ఏమంటారు, no no I don't want మోక్షం, I don't want salvation, నేను ఈ భూమి మీద మళ్ళీ పుట్టాలా, మానవుడిగానే పుట్టాలా, మళ్ళీ పెళ్లి చేసుకోవాలా, పిల్లల్ని పుట్టాలా అని చెప్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు చేంజ్, పరివర్తన లేదు. అందుకే వీళ్ళని పరమాత్మ క్షమించాడు. మళ్ళీ అంటే ప్రతి మనిషి, ప్రతి యానిమేట్ బాడీ, ప్రతి ఇనానిమేట్ బాడీ, ప్రతి living being, even rocks also, even earth also, ఇవన్నీ కూడా ఎవాల్వ్ అవుతాయి, ఎవల్యూషన్ చెందుతాయి.
హ్మ్.
సో ఇలా పరివర్తన చెందకుండా ఉండకూడదు. ఇది సృష్టి యొక్క ప్రథమ ధర్మం. నెక్స్ట్, ఈ ఎప్పుడైతే అలాగన్నాడో పరమాత్మ అప్పుడు అందుకని నేను చంపేస్తున్నానంటే అయితే నీ చేతిలో నేను చనిపోవడమే మంచిది అంటే అప్పుడు అర్జునుడు వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు. పరమాత్మ నీ మాటని నేను ఇంకా నేను ఉల్లంఘించను, నేను ఇంతవరకు మోహంలో ఉన్నాను, నేను చంపలేకపోవచ్చు భీష్ముడిని, అట్లీస్ట్ నేను ట్రై చేస్తాను. అదే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతలో ఉన్నటువంటి కర్మయోగం.
ఓకే.
ఆ కర్మయోగం అంటే ఏంటి? ప్రతి మనిషి ఏమండి, చాలామంది మనుషుల్లో ఉండేటటువంటిది నాకు గ్యారంటీగా జాబ్ వస్తుందంటేనే నేను ఇంటర్వ్యూకి వెళ్తానండి అంటారు, ట్రై చేయరు.
ట్రై చేయరు. యాహ్!
అలాగే నాకు గ్యారంటీగా నేను ఐఏఎస్ సెలెక్ట్ అవుతానంటేనే కోచింగ్కి వెళ్తానంటారు, ట్రై చేయరు.
హ్మ్.
ఇది తప్పు అంటాడు ఆయన. నీకు అది వస్తుందో రాదో అలెగ్జాండర్ని చూసి నేర్చుకో. అలెగ్జాండర్ పదిహేడు సార్లు ఆయన దండయాత్ర ప్రపంచ విజేత అవ్వాలని సెవెంటీన్ టైమ్స్ ఓడిపోతాడు, ఎయిటీన్త్ టైం సక్సెస్ అవుతాడు.
హ్మ్. అవును.
అలాగే శ్రీకృష్ణ పరమాత్మ జరాసంధుడిని ఒక్క నిమిషంలో తీసేయగలడు, కానీ సెవెంటీన్ టైమ్స్ తన తోటి యాదవులందరినీ కూడా తన సైన్యాన్ని రక్షించుకోవడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ పదిహేడు సార్లు సముద్ర గర్భంలో ద్వారకలో దాక్కుంటాడు.
హ్మ్.
ఆయన ఆ యొక్క ద్వారకా నగరాన్ని కట్టి.
హ్మ్. హ్మ్.
మరి ఇది ట్రై చేయాల, అక్కడ సక్సెస్ వస్తుందా రాదా కాదు.
హ్మ్.
ఇదే శ్రీకృష్ణ తత్వం.
ఓకే.
అలాగే అర్జునుడు అప్పుడు అంటాడనమాట వచ్చి, ఏమంటాడు? పరమాత్మ కృష్ణ గురుదేవ, నేను నా సాయశక్తులా నేను ఇక ప్రయత్నిస్తాను, ఇప్పుడు నేను ఓడిపోయినా చంపగలిగినా చంపలేకపోయినా నాకు ఇక తప్పు, నాకు నా దోషం లేకుండా నేను చేస్తాను అంటాడు.
యాహ్!
ఆయన యుద్ధం చేస్తాడు, సఫలీకృతుడు అవుతాడు. పరమాత్మ అందులో అర్జునుడికి సహాయం చేస్తాడు, మార్గాలు చెప్తాడు ఎట్లా చంపాలో. మనం కృషి చేస్తే, మనం ఈ యొక్క హార్డ్ వర్క్ చేసినప్పుడు పరమాత్మ జగద్గురు తత్వం ప్రకారం ఆయన హెల్ప్ చేస్తాడు. అరే సెకండ్ అని పట్టరా, మీ తాతకెళ్ళి సరెండర్ అయిపో, తాత మేము ఓడిపోతున్నాం తాత, ధర్మం నశిస్తుంది, నువ్వు చచ్చిపో ప్లీజ్ అని వెళ్ళి అడగమంటాడు.
హ్మ్. ఓకే.
సో అప్పుడు పరమాత్మని వెళ్ళి అడగగానే సెకండ్ అని చూపిస్తే నేను విత్డ్రా అయిపోతానంటాడు. మరణ రహస్యాన్ని తెలుసుకున్నారు, సెకండ్ అని ప్రవేశపెట్టారు, భీష్ముడిని లేపేశారు, పని సక్సెస్ అయింది.
కృష్ణతత్వంలో మొదటి భాగంలో మనం భీష్ముడు ఎలా పరివర్తన చెందక తనని తాను కోల్పోయాడు.
అనేది తెలుసుకున్నాం గురుగారు.
అవునమ్మా.
అసలు ఆ మనిషి యొక్క ఎవాల్యూషన్ గురించి కూడా తెలుసుకున్నాం. అభివృద్ధి చే ఎదగకపోతే, మార్పు రాకపోతే, ఒక ఏదైనా ఒక పాయింట్లో మార్పు అనేది ఖచ్చితంగా రావాలి మనిషిలో అని చెప్పి మనం తెలుసుకున్నాం. సో నెక్స్ట్ ఎవరి గురించి చెప్పబోతున్నారు?
అర్జునుడు.
అర్జునుడు. ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అర్జునుడి గురించి మాట్లాడుకుందాం.
అవును.
Thank you.
నమస్కారం.